గుడ్లవల్లేరు డ్రైవర్ల ఐక్యత, కృష్ణాజిల్లా డ్రైవర్ల ఐక్యత, ఆల్ ఆంధ్ర డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి డ్రైవర్ల ఐక్యత, గుడ్లవల్లేరు డ్రైవర్ల ఐక్యత, గుడ్లవల్లేరు డ్రైవర్ల ఐక్యత. వినండి, మంచిది. త్వర త్వరగా ముగించుకొని మన పనులు వీలైన వాళ్ళందరూ.
కాముగా ఈ ప్రోగ్రామ్ని అమలు చేస్తున్నారు. ఇక ఈ రూల్ని ఏ విధంగానంటే గుద్ది మీరు జనాలు కొడతారేమని భయపడి పారిపోతుంటే ఇమీడియట్గా మీ మీద హిట్ అండ్ రన్ బుక్ అవుతుంది. దాంట్లో వలన దానివలన ఏంటి అని అంటే ఏడు సంవత్సరాల జైలు, పది లక్షల రూపాయల పెనాల్టీ ఉంటుంది. కాబట్టి పారిపోమాకండి, దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. అలాగే భారతదేశంలో అంటే ప్రతి డ్రైవర్కి ప్రతి డ్రైవర్కి సంక్షేమ బోర్డు కావాలనేది మా నినాదం ఉంది. ప్రతి డ్రైవరు ఏ రాష్ట్రంలో చనిపోయినా, ఈ రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో చనిపోయినా ప్రభుత్వం గవర్నమెంట్ వారు ఉచిత అంబులెన్స్లో తన గృహానికి చేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. ఏ రాష్ట్రంలో డ్రైవర్కి యాక్సిడెంట్ అయినా తన సొంత రాష్ట్రంలో తన విచారణ జరిగేలాగా చట్టం చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఎవరన్నా అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగితే అతని మీద మ్యాన్ హ్యాండ్లింగ్ జరగకుండా, అంటే అక్కడ ఉన్న ప్రజలు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకుండా కఠినమైన చట్టాలు ఏ ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఏ విధంగా అయితే ఉన్నాయో నాన్ బెయిలబుల్ వారెంట్ చట్టాలు తీసుకొస్తే కొంతవరకు కంట్రోల్ అవుద్దని చెప్పి గవర్నమెంట్ వారిని అడగడం జరుగుతుంది. సభాముఖంగా, పత్రికాముఖంగా, పాత్రికేయ మిత్రులారా మీరు కూడా గమనించండి. దీని విషయంలో మాకు దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు ఏదైతే ఈనాడు పరిస్థితి ఈ మాకు దారుణమైన చట్టాల ద్వారా మమ్మల్ని హింస పెడుతున్నారో వీటి నుంచి మాకు విముక్తి కలిగేలాగా, డ్రైవర్ ప్రశాంతంగా నడిపేలాగా, అదే ఊర్లో నుంచి హైవే లేకుండా ఉంటే డ్రైవర్ ప్రశాంతంగా డ్రైవింగ్ చేస్తాడు. అదే మిగతా మోటార్ సైకిల్ కానీ, మిగతా వాహనాలు కానీ, పశువులు కానీ, వన్ వే ట్రాఫిక్లు కానీ లేకుండా ఉంటే డ్రైవర్ ప్రశాంతంగా జర్నీ చేయగలుగుతాడు. సర్వీస్ రోడ్లు ఇచ్చి వాటి నుంచి వాళ్ళకి ఈ హైవేలో హెవీ వెహికల్కి రోడ్డు కల్పించి డ్రైవర్ యొక్క మానసిక స్థితిని సరిగా ఉండేలాగా గవర్నమెంట్ వారు చర్య తీసుకోవాలి. అలాగే పచ్చిసరికి ఎత్తుకునే మిత్రులారా మీరు కూడా గమనించండి. ఈనాడు మీరు పచ్చిసరికి ఎత్తుకు ఎత్తుకున్నామని చెప్పి హడావుడిగా మీరు కలకత్తా అటు తొందరగా వెళ్ళాలి, టైంకి వెళ్ళాలని వెళ్తున్నారు. జాగ్రత్త అండి. మీరు ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే మీరు ఖచ్చితంగా హిట్ అండ్ రన్లో బుక్ అయిపోతారు. మీకు వచ్చే రెండు వేల మూడు వేలు ఒకవేళ ఆ బెనిఫిట్ వస్తుందేమో కానీ మీకు మూడు సంవత్సరాలు మినిమం జైలు పడుతుంది. చట్టాలు మారినాయి. ఇప్పుడు చట్టాలు భారతీయ శిక్షాస్మృతి ప్రకారం మీకు చట్టాలు మార్చబడి ఈ చట్టాల ప్రకారం అనుగుణంగా నడుచుకోండి. ఒకవేళ మీరు ఇంతకు ముందులాగా గతంలో లాగా మొండిగా నడుచుకుంటే మాత్రం ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారు. ఈ మధ్యకాలంలో నాకు భారతదేశ వ్యాప్తంగా వచ్చే వచ్చే కేసులన్నీ ఏంటంటే, నేను యాక్సిడెంట్ జరిగింది పారిపోయాను అన్నా నాకు ఏదన్నా చెయ్యంటే లాయర్ని కూడా ఇవ్వలేకపోతున్నాం. లాయర్ ఇచ్చే కూడా సహాయం దొరకట్లేదు ఆయనకి. ఇమీడియట్గా అరెస్ట్ వారెంట్ ఉంది దాని మీద, హిట్ అండ్ రన్ మీద. కాబట్టి హిట్ అండ్ రన్ చట్టాన్ని గమనించుకోండి. అలాగే సంక్షేమ బోర్డు విషయంలో మీ మీ మండలాల్లో మీ మీ ఎమ్మెల్యేల దగ్గర మీరు కూడా స్వయంగా పత్రాలు ఇవ్వండి. అలాగే ఏ రాష్ట్రంలో డ్రైవర్ చనిపోయినా అతనికి సహాయం అందించండి. అలాగే ఎక్కడైనా డ్రైవరు మీకు తెలిసినామని తెలియకపోని అతను ఆపదలో ఉంటే అతన్ని ఆదుకోండి. ఒకవేళ మీకు మీ యొక్క పర్సనలే కాకుండా మీ గ్రామంలో, మీ మండలంలో, మీ టౌన్లో, మీ జిల్లాలో, మీ రాష్ట్రంలో మీరు ప్రయాణం చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి వాహనమా, వాటరా, లేకపోతే ఆహారమా, ఏదైనా అవసరమైతే మీ తోటి డ్రైవర్లకి అది అందిస్తూ వెళ్ళండి. మీ దగ్గర ఉన్న వస్తువును వాళ్ళకి ఇవ్వండి. ఆ విధంగా ఒకరినొకరు ఆదుకోండి, ఒకరొకరు సహాయం చేసుకోండి. ఇంతకు ముందులాగా మొండిగా వెళ్ళిపోమాకండి. తర్వాత ఇంకొక విషయం, కఠినమైన చట్టం కూడా వచ్చింది, డ్రంక్ అండ్ డ్రైవ్. ఈరోజు సీరియస్గా తీసుకుంటున్నారు, జాగ్రత్తగా ఆలోచించండి. ఆల్రెడీ తమిళనాడు గవర్నమెంట్ గుట్కా ప్యాకెట్ జేబులో ఉన్నా కూడా గుట్కా ప్యాకెట్ జేబులో ఉన్నా కూడా ఇరవై ఐదు రూపాయల పెనాల్టీ రాస్తుంది, గుర్తుపెట్టుకోండి. కర్ణాటక గవర్నమెంట్ డ్రింక్ చేసాం అని తెలిస్తే ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ వారెంట్ అప్పుడే అరెస్ట్ చేసి లోపల పడేస్తున్నారు. కాబట్టి రోడ్డు మీద తిరిగేటప్పుడు గతంలో లాగా పోల్చుకోకుండా మన దగ్గరికి కూడా త్వరలో ఈ చట్టాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ మారిన తర్వాత, గవర్నమెంట్ గతంలో ఆప ఇది మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కలిసి, అలాగే లోకేష్ గారికి కలిసి, నేను మూడు సార్లు ఇక్కడ గుడివాడ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పెనుగొండలో లోకేష్ గారికి రెండు సార్లు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చినప్పుడు రండి ఇంటికి రండి మాట్లాడుకుందామని చెప్పారు. కానీ ఇంతవరకు పిలిచిన నాదుడు లేరు. అట్లాగే రాజకీయ నాయకులు మనల్ని వాడుకుని వదిలేస్తున్నారు. కానీ వ్యవస్థను నడిపించేటువంటి, ఆర్థిక వ్యవస్థకి కారణమైనటువంటి ఈనాడు పెట్రోలు, డీజిలు.